ఎన్టీఆర్ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన టెంపర్ సినిమా కథ వాస్తవానికి రవితేజ హీరోగా రావాల్సిన కథ. మెహర్ రమేష్ దర్శకత్వంలో తీయాల్సిన సినిమా కథ ఇది. ముందుగా చర్చలు కూడా జరిగాయి. రవితేజ కూడా ఈ సినిమాను ఒప్పుకున్నాడు. చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ప్రీ ప్రొడక్షన్ పనులను కూడా మొదలుపెట్టాడు. కానీ ఊహించని రీతిలో ఈ కథ చేతులు మారింది. పూరి జగన్నాథ్ వద్దకు వెళ్ళింది. రవితేజ స్థానంలోకి జూనియర్ ఎన్టీఆర్ వచ్చేశాడు. రవితేజ హీరోగా ఆ సినిమా కథను తీసి ఉంటే దానికి పవర్ అనే పేరును పెట్టాలి అనుకున్నారు. ఆ పేరును ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి ఎన్టీఆర్తో తీస్తున్న సినిమాకు టెంపర్ అనే పేరును పెట్టుకున్నారు. ఏంటి ఇదెక్కడి కథ, భలే కథను అల్లావు బాసు అంటారేమో, ఇదే నిజం. ఈ విషయాన్ని అనిల్ రావిపూడియే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో పటాస్ సినిమా కథను పట్టుకుని రవితేజ వద్దకు వెళ్తే రవితేజ ఆ సినిమా కథను ఎందుకు రిజెక్ట్ చేశాడు? ఆ కథ కళ్యాణ్ రామ్ వద్దకు ఎందుకు వెళ్ళింది? పటాస్ తర్వాత Supreme, Raja the Great, F two, Sarileru Neekevvaru, F three, Bhagavanth Kesari, తాజాగా sankranthiki vasthunnam అంటూ వరుసగా హిట్లను కొడుతూ ఉన్నా సరే అనిల్ రావిపూడికి రావాల్సినంత పేరు ఎందుకు రాలేదు? ఎఫ్ త్రీ మినహా అన్నీ కూడా సూపర్ హిట్లే. అయినా సరే anil ravipudi ఇమేజ్ ఎందుకు పెరగటం లేదు? అసలు anil ravipudi బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆయన పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? సినీ ఇండస్ట్రీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చాడు? మొదటి సినిమా పటాస్ను తెరకెక్కించడానికి ఆయన పడిన కష్టాలు ఎన్ని వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నా జీవితంలో స్కూలు, సినిమా రెండు దాదాపుగా ఒకేసారి మొదలయ్యాయి. మా సొంతూరు ప్రకాశం జిల్లా చిలుకూరు వారి పాలెం. నా చిన్నప్పుడు అమ్మా నాన్న అక్కడి నుంచి మహబూబ్ నగర్లోని జిల్లాలోని అమరవాయి ప్రాంతానికి వచ్చి వ్యవసాయం చేసేవారు. అక్కడ ఊరి చివరన మా ఇల్లు. ఇంటి పక్కనే టెంట్ హాల్ ఉండేది. స్కూల్కి సెలవు అయితే నన్ను ఆ హాల్లో ప్రొజెక్టర్ తిప్పే గిరి అనే అతని పక్కన కూర్చోబెట్టి పొలానికి వెళ్ళిపోయేవారు. అతని దగ్గర కూర్చొని సినిమా చూసేవాడిని. అలా చాలా చిన్నప్పుడే నా ప్రమేయం లేకుండానే జీవితంలో సినిమా ఒక భాగమైపోయింది. ఊహ తెలిసాక కూడా ఆటలు, చదువు, సినిమా ఈ మూడు ఉండేవి. వారంలో నాలుగైదు సినిమాలైనా చూసేవాడిని. బాగా చదువుతూ ఉండటంతో మా వాళ్ళు సినిమాలకి అడ్డు చెప్పలేదు. అలా పుస్తక జ్ఞానంతో పాటు సినిమా జ్ఞానము పెరిగింది. అప్పట్లో సినిమా కథలు ఆడియో రూపంలో వచ్చేవి. వాటిని విని అందులోని పాత్రల డైలాగుల్ని ఇమిటేట్ చేస్తూ స్నేహితులకు చెప్పేవాడిని. నాలుగో తరగతిలో ఉండగా నాన్నకు ఆర్టీసీలో డ్రైవర్గా ఉద్యోగం రావడంతో అద్దంకికి వచ్చేసాం. అక్కడ పదో తరగతి వరకు చదివాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ గుంటూరులో చదివాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తొంభై శాతం మార్కులు వచ్చాయి. ఎందుకంటే ఆ ఏడాది నాలుగే సినిమాలు చూశాను. కానీ సెకండ్ ఇయర్కి వెళ్ళాక ఫ్రెండ్స్తో కలిసి సెకండ్ షోలు చూడటం, వాటి గురించి చర్చించుకోవటం ఇదే పని. దాంతో మార్కులు తగ్గాయి. ఇంటర్మీడియట్ తర్వాత వడ్లమూడిలోని విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాను. క్లాస్లో బ్యాక్ బెంచ్లో కూర్చునేవాడిని. అలాగని అల్లరి విద్యార్థిని కాదు. అనిల్ అంటే కామ్గా కూర్చునే అబ్బాయి అన్నట్టుగా ఉండేవాడిని. రెండు వేల మూడులో థర్డ్ ఇయర్లో ఉండగా విజ్ఞాన్ మహోత్సవ్ పేరుతో కాలేజీలో ఒక వేడుక జరిగింది.
ఆ రోజు మా ఈసీఈ క్లాస్మేట్స్ చేత ఒక స్కిట్ చేయించాను. దానికి మంచి స్పందన వచ్చింది. ఒకటే ఈలలు, చప్పట్లు. ఆ స్పందన చూసి ఓవైపు ఆశ్చర్యం, మరోవైపు ఆనందం. స్కిట్ సూపర్ డైరెక్టర్ అని అరవటం మొదలుపెట్టారు. ఆ మాటలకి బాగా కనెక్ట్ అయిపోయాను. డైరెక్టర్ అన్న ఆలోచన మొదలైంది. ఇంజనీరింగ్ అయ్యాక ఇంట్లో సినిమాల్లోకి వెళ్తానని చెప్పాను. అమ్మ, అక్క ఓకే. నాన్న ఏం అంటారోనని భయపడ్డా. కానీ ఆయన సరేనన్నారు. కానీ ఒక్క షరతు మాత్రం పెట్టారు. నాలుగేళ్లలో కుదురుకోకుంటే మాత్రం ఉద్యోగం చూసుకోవాలి అని అన్నారు. సరేనన్నాను. నేను సినిమాల్లోకి అంత ధైర్యంగా రావడానికి మరో కారణం ఉంది. మా బాబాయి అరుణ్ ప్రసాద్ అప్పటికే దర్శకుడుగా ఉన్నారు. తమ్ముడు సినిమాకి ఆయనే దర్శకుడు. ఆయనతో మాట్లాడితే రమ్మన్నారు. రెండు వేల ఐదులో హైదరాబాద్లో అడుగుపెట్టాను. అప్పుడు ఆయన చేస్తున్న గౌతమ్ ఎస్ఎస్సికి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అప్రెంటిస్గా చేరాను. సినిమా కష్టాలు అర్థమవడానికి నాకు రెండు వారాలు సరిపోయింది. మంచి వేసవి ఎండల్లో షూటింగ్. నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదన్న ఫీలింగ్. ఒక దశలో తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. దిగాలుగా ఉన్న నన్ను పిలిచి, ఏరా అలా ఉన్నావు అని అడిగారు బాబాయ్. విషయం ఏంటనేది చెప్పాను. అయితే ఇక్కడ ఎవరూ పని చెప్పరు, నీకు నువ్వే పని కల్పించుకొని నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అన్నారు. ఆ మాటలు నా ఆలోచనల్ని మార్చాయి. ఆ తర్వాత నుంచి ఎక్కడ అవకాశం వచ్చినా నా ఉనికిని చాటుకునేవాడిని. అజిత్తో వీరం, వేదాళం, వివేకం సినిమాలు తీసిన దర్శకుడు శివ గౌతమ్ ఎస్ఎస్సికి కెమెరామెన్. నాకు మంచి మిత్రుడు. దర్శకుడిగా అతడి తొలి సినిమా శౌర్యం. ఆ సినిమాకు దర్శకత్వం, మాటల విభాగాల్లో పనిచేశాను. తర్వాత అతడి శంఖం సినిమాకు పనిచేశాను. అవి చేస్తున్నప్పుడు కెమెరామెన్ సంతోష్ శ్రీనివాస్తో పరిచయమైంది. దర్శకుడిగా ఆయన మొదటి సినిమా కందిరీగకి పనిచేశాను. పూర్తి స్వేచ్ఛతో స్క్రిప్టు, మాటలు రాసిన నా తొలి సినిమా ఇది. అరుణ్ ప్రసాద్ గారి దగ్గర పనిచేస్తూ డైలాగులు రాయటం, స్పాట్లో స్క్రిప్ట్కి మెరుగులు దిద్దటం, ఆర్టిస్టులని సమన్వయం చేసుకోవటం తెలుసుకున్నాను. తర్వాత నేను పనిచేసిన ఇద్దరు దర్శకులు కెమెరామెన్లు కావడంతో వారి దగ్గర షార్ట్ డివిజన్, మేకింగ్లో మెలకువలు నేర్చుకున్నాను. కందిరీగా సినిమా నుంచి రామ్తో స్నేహం కుదిరింది. ఆ తర్వాత వెంకటేష్, రామ్ నటించిన మసాలా సినిమాకు మాటలు రాసే అవకాశం ఇచ్చారు. శివతో రవితేజ దరువుకి పనిచేస్తున్న సమయంలోనే మరోవైపు డైరెక్టర్గా ప్రయత్నాలను మొదలుపెట్టాను. ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ కథతో కామెడీ ప్రధానంగా ఉండేలా పటాస్ అనే సినిమా కథను రాసుకున్నాను. దాన్ని మొదటగా రవితేజకు వినిపించాను. ఆ కథను విన్న ఆయన, నీ కథ బాగానే ఉంది, కానీ అచ్చం ఇదే కథతో నేను సినిమాను ఓకే చేశాను. వక్కంతం వంశీ రాసిన కథతో మెహర్ రమేష్ దర్శకత్వంలో నేను నటించబోతున్నాను. దానికి పవర్ అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసుకున్నాము. స్క్రీన్ ప్లే భిన్నంగా ఉండొచ్చు, కానీ ఈ రెండు కథల కాన్సెప్ట్ ఒకటే. నేను మళ్ళీ నీ కథకు ఓకే చెప్తే రొటీన్ అయిపోతుంది, సినిమా ఫలితం కూడా తేడా కొడుతుంది, నేను చేయలేను అంటూ రవితేజ ఆ కథకు అడ్డంగా నో చెప్పేశారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ అదే కథ రవితేజ నుంచి పూరి జగన్నాథ్ వద్దకు వెళ్ళింది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ఫిక్స్ అయ్యారు. అదే కథ టెంపర్ అనే పేరుతో తెరకెక్కింది. అయితే ఈ తతంగం అంతా జరుగుతూ ఉండగానే నా పటాస్ సినిమా కథని ఇండస్ట్రీలో చాలామందికి వినిపించాను. రానాను అనుకున్నాను, మంచు విష్ణుని కూడా అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. అదే టైంలో కళ్యాణ్ రామ్ని కలిశాను. కథ విన్నాక ఇంత పెద్ద స్థాయిలో యాక్షన్ ఎంటర్టైన్మెంట్ నేను ఇప్పటివరకు చేయలేదు, పెద్ద హీరో ఎవరైనా చేస్తేనే బెటర్ అన్నారు. ఆ దశలోనే ఆగడు సినిమాకు మాటలు రాసే అవకాశం వచ్చింది.
కామెడీలో ఒక్కో దర్శకుడిది ఒక్కో శైలి. శ్రీను వైట్ల కామెడీలో ఒక టైమింగ్ ఉంటుంది, అది కొంత నేర్చుకున్నాను. స్క్రిప్ట్ రైటింగ్ పరంగా కొన్ని విషయాలు నేర్చుకున్నాను. ఆ సినిమా అంత బాగా ఆడలేదన్న విషయాన్ని పక్కన పెడితే నేర్చుకోవడానికి నాకు మంచి అవకాశమైంది. కళ్యాణ్ రామ్ గారి ఓం సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఆయన్ను ఓసారి కలిశాను. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మనం చేయగలం అన్నాను. నా నమ్మకాన్ని చూసి అవకాశం ఇచ్చారు. అంతే, ఆ తర్వాత మాత్రం ఎలాంటి పరిమితులు పెట్టలేదు. అలా రెండేళ్ల నా ప్రయత్నం ఎట్టకేలకు ఫలించింది. బయట ప్రొడక్షన్స్ కోసం చాలా ప్రయత్నించాను, కానీ ఎవరూ ముందుకు రాలేదు. అయితే కళ్యాణ్ రామ్ గారు ముందే ఒక మాట చెప్పారు, నిర్మాత దొరక్కపోతే నేనే నిర్మిస్తా, నువ్వు కథ మీదే బాగా దృష్టి పెట్టు అని అన్నారు. చివరకు ఆయనే నిర్మించారు. కళ్యాణ్ రామ్ని ఎంతో ఫ్రెష్ లుక్లో చూపించిన సినిమా అది. రెండు వేల పదిహేనులో వచ్చిన పటాస్ మంచి హిట్ అయింది. నా మీద కళ్యాణ్ రామ్ ఉంచిన నమ్మకం వమ్ము కానందుకు ఎంతో సంతోషించాను. నిజానికి పటాస్ను ఎన్నో ఒత్తిళ్ల మధ్య తీశాను. రెండు వేల పన్నెండులో నాకు పెళ్ళైంది. లైఫ్లో సరిగ్గా సెటిల్ అవ్వలేదన్న ఫీలింగ్ ఓవైపు, ప్రాజెక్టు ఆలస్యం అవుతుందన్న టెన్షన్ మరోవైపు. మొత్తానికి ఆరంభం అదిరింది. దర్శకుడిగా నా కెరీర్కి పునాది వేసిన కళ్యాణ్ రామ్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను. పటాస్ తర్వాత సుప్రీం కథని dil raju గారికి వినిపించాను. సాయి ధరమ్ తేజ్, రాశి ఖన్నాల కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమా బాగా ఆడింది. ఆ సినిమా చేస్తున్నప్పుడే dil raju గారితో మంచి అనుబంధం ఏర్పడింది. ఇండస్ట్రీలో ఎవరూ చెప్పని కొత్త కథ ఏదైనా ఉంటే చెప్పు అనిల్ అంటూ dil raju గారు మళ్ళీ ఓపెన్ ఆఫర్ ఇవ్వడంతో మర్నాడే వెళ్ళి రాజా the great కథను వినిపించాను. కొత్తదనం అన్నాను కానీ మరీ ఇంతలా అనుకోలేదు. హీరోకు కళ్ళు ఉండవు అంటున్నావు, ఇంత సబ్జెక్టు ఎలా మోయగలడు, చాలా కష్టమేమో అంటూ రాజుగారు అనడంతో కష్టమే అయినా చేస్తాను, చేయగలను అని anil ravipudi గట్టి ధీమాతో చెప్పాడు. దీంతో dil raju కూడా కన్విన్స్ అయిపోయాడు. అలా ఆ సినిమా పట్టాలెక్కింది. ఆ సినిమా తర్వాత dil raju గారి కాంపౌండ్లో ఉండే దర్శకుడిగా anil ravipudi మారిపోయాడు. రాజా the great cinema తర్వాత మళ్ళీ అదే నిర్మాణ సంస్థతో ఎఫ్ టూ సినిమాను తీశాడు. అదే blockbuster hit. F two cinema తర్వాత మహేష్ బాబుతో సినిమాను తీసే ఛాన్స్ అనిల్ రావిపూడికి వచ్చింది. తన మార్కు ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకుండానే మహేష్ అభిమానులకు నచ్చే విధంగా సరిలేరు నీకెవ్వరు సినిమాను తీసి సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత ఎఫ్ త్రీ సినిమాను మళ్ళీ dil raju గారి కాంపౌండ్లోనే తీశాడు. అయితే క్రింజ్ కామెడీ అంటూ ఆ సినిమా విషయంలో విమర్శలు వస్తే దాన్ని anil ravipudi కొట్టిపారేశాడు. అభ్యంతరకరమైన డైలాగ్స్తో కామెడీని చేస్తే నవ్వేవాళ్ళు ఉన్నారు, అలాంటివి నాకు చేత కాదంటూనే ఎఫ్ త్రీ సినిమా కూడా కమర్షియల్గా హిట్ అయిందని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత బాలయ్యతో భగవంత్ కేసరి సినిమా ఛాన్స్ వచ్చింది. ఈసారి anil ravipudi పూర్తిగా బాలయ్య పందాలోకే వెళ్ళిపోయాడు. ఆ సినిమాను హిట్ తీరానికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత మళ్ళీ వెంకటేష్తో జతకలిసి తాజాగా sankranthiki vasthunnam సినిమాతో వచ్చాడు. ఈ సంక్రాంతికి మరో హిట్ను కొట్టాడు. ఇది సినిమాల పరంగా anil ravipudi కెరీర్. ఇక వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే anil ravipudi తండ్రి పేరు బ్రహ్మయ్య, తల్లి పేరు అనంతలక్ష్మి. ఆయనకు రెండు వేల పన్నెండో సంవత్సరంలోనే పెళ్ళైంది. భార్య పేరు భార్గవి. ఆమె ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్. విచిత్రం ఏమిటంటే ఆయన చదువుకున్న కాలేజీలోనే భార్గవి గారు కూడా చదువుకున్నారు. కాలేజీ రోజుల్లో భార్గవి స్నేహితురాలికే అనిల్ లైన్ వేసేవాడు. కానీ ఊహించిన రీతిలో ఆ అమ్మాయిని కాకుండా భార్గవి గారితో పెళ్లి ఫిక్స్ అయింది.
నా ఫ్రెండ్కే లైన్ వేసేవాడు అంటూ ఇప్పటికీ తనను తిడుతుందంటూ anil ravipudi సరదాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. anil Bhargavi దంపతులకు ఓ కొడుకు, ఓ కూతురు ఉన్నారు. ఇది anil ravipudi వ్యక్తిగత వివరాలు. ఇక చివరిగా ఒక విషయం, వరుసగా anil ravipudi తీసిన ఎనిమిది సినిమాల్లో ఎఫ్ త్రీ సినిమా మినహా మిగిలినవన్నీ కూడా సూపర్ హిట్లే, బ్లాక్ బస్టర్ హిట్లే అయినా అనిల్కు రావాల్సినంత ఇమేజ్ రాలేదన్నది మాత్రం వాస్తవం. ఒక్క సినిమాను తీసి బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టి స్టార్ డైరెక్టర్ అన్న పేరును తమ పేరు ముందు తగిలించుకునే వాళ్ళు ఉన్న ఈ సినీ ఇండస్ట్రీలో వరుసగా హిట్లను కొడుతున్నా కూడా anil ravipudiకి మాత్రం రావాల్సినంత పేరు ప్రఖ్యాతులు రాకపోవడం వెనుక కారణం ఏమిటన్నది మాత్రం ఓకే అందటం లేదు. సినిమా ప్రమోషన్లను తన భుజాన వేసుకుని మరీ ప్రమోట్ చేస్తున్నా కూడా సినిమా హిట్ అయితే మాత్రం ఆ ఖ్యాతి హీరోలకు నిర్మాతకు మాత్రమే వెళ్తుంది తప్పితే దర్శకుడికి మాత్రం రావాల్సినంత పేరు రావటం లేదు. చూడాలి మరి మున్ముందు ఈ విషయంలో ఆయన ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారో లేదో అన్నది. ఇదండి anil ravipudi గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.